Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. ఇంకా ఇప్పుడే లేచినాం. ఆ టైం వచ్చేసి పది అవుతుంది, ఒక ఐదు నిమిషాల దగ్గర పది అవుతుంది. ఇప్పుడే లేచినాం. పిల్లలు లేచిరు, డోర్ తీసుకొని బయటకు వెళ్ళిండు. బ్రష్ చేయలేటుంది ఇంకా. వాడు ఏం చేస్తున్నాడు బయట? అదే అన్ని బ్రష్ చేసినావా? ఏదైనా వేసిండా బ్రష్? ఇంకా వేయలే, బ్రష్ చేయలే, ఇంకా బ్రష్ చేసుకోలే. మావాడు కూడా లేచింది ఇప్పుడే. సరేనా, ఈరోజు అయితే వర్క్ ఏం లేదు, చెప్పలేము ఏమైనా వస్తే. ఇంకా బ్రష్ చేసుకుని టిఫిన్ తెచ్చుకోవాలి, ఓపిక లేదు అంతగా. మన బ్యాక్ పెయిన్ వస్తుంది, నొప్పి లేస్తుంది బ్యాక్ సైడ్ ఇట్లా. బ్రష్ చేసుకొని పిల్లలకు మాకు టిఫిన్ తెచ్చుకొని తిన్నాక ఇక లంచ్ ప్రిపేర్ చేసుకుంటాం. సరేనా, ఈరోజు వర్క్ అంతకైతే ఏం లేదు, రాలేదు ఇంకా. ఫోన్ చేయలేదు ఎవరు, ఏం ఫోన్ కూడా ఏం రాలేదు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే egg curry చేసుకుంటున్నాం. యాక్చువల్లీ చికెన్ చికెన్ తెచ్చుకుంటాం ఎప్పుడైనా, ఏ ఏ సండే అయినా సండే అయినా చికెనే తెచ్చుకుంటాం ఎక్కువ. ఇక కోళ్ళకు బర్డ్ ఫ్లూ వచ్చిందని ఇక చికెన్ తెచ్చుకోలే, ఇక egg curry చేసుకుంటున్నాం ఇక. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్ ఏం లేదు, ఖాళీగానే ఉన్నాం. ఇప్పుడే తినేసినాం, పిల్లలు కూడా తిన్నారు. ఇక మా వాళ్ళు కూడా బెడ్రూమ్కి వచ్చినాక పడుకోవడానికి పదిన్నర అవుతుంది. వీళ్ళు పండుకోలే ఇవాళ. ఎందుకు పండుకోవాలంటే ఇవాళ సండేనే, రేపు సండే కాదు.
రేపు సండే, రేపు కూడా.
వీళ్ళు ఎందుకు పండుకోలే అంటే రేపు హాలిడే ఉంది, అందుకనే పండుకోబెట్టలేక. ఇప్పుడు ఇలాగనే వచ్చిందన్నమాట మెసేజ్, నైన్ థర్టీకి వచ్చింది మెసేజ్ స్కూల్కి హాలిడే అని. వచ్చేసి పెద్దగట్టు జాతర కోసం హాలిడే ఇచ్చారు, అందుకనే ఇక పండుకో. పదిన్నర అవుతుంది టైం వచ్చేసి. ఇక కొద్దిగా ఆగి పండుకుంటారు, మేము వస్తేనే పండుకుంటామని అన్నారు. ఇంకా పదిన్నర అవుతుంది టైం వచ్చేసి. ఫ్రెండ్స్, ఇగో ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. సండే ఏం చేసుకోలేదు స్పెషల్ గిట్లా, ఇక బర్డ్ ఫ్లూ వస్తున్నట్ట, అందుకనే చికెన్ బంద్.
చికెన్ ఎవ్వరు తినకండి.
అందులో ఎగ్స్ ఎగ్స్ కూడా తినొద్దంట, ఎగ్స్ కూడా వస్తున్నాయంట. మేమైతే ఎగ్స్ చాలా రోజులు అయింది తెచ్చుకోబట్టి మేము egg curry చేసుకున్నాం ఈరోజు. ఎగ్స్ కూడా ఇక బంద్. ఇక కొన్ని ఉన్నాయి, ఒక ప పన్నెండు పన్నెండు పదమూడు దాకా ఉన్నాయి.
ఆమ్లెట్ వేసుకుని తింటా.
ఇక అయిపోతే అవి కూడా ఏం తెచ్చుకోము ఎగ్స్. ఇక egg curry కూడా బంద్ అవుతుంది. ఇక చికెన్ కూడా బంద్, చికెన్ కూడా తినొద్దు ఇంకా అది.
మమ్మీ చికెన్ తిననీయదు.
ఇంకా అది బర్డ్ ఫ్లూ తగ్గినాక చికెన్ బంద్, ఎగ్స్ కూడా బంద్ ఇక.
నాకు ఇట్లా హ్యాపీ.
ఓకేనా, సరేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.